ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి విను, మార్పు చెందు, నీలోని శక్తిని గుర్తించు. ఇది ఈరోజు నీకు ఇచ్చే saisandesam తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు మనకి ఈరోజు ఎటువంటి సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. ఒకే ఒక్కసారి సాయినాథ్ గురూజీ గారండి, చాలా నమ్మకమైన గురూజీ. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే చిటికలోనే పరిష్కరించబడుతుంది. శ్రీ shiridi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా సరే నమ్మకంతో కాల్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ 9966347447. మాకు కూడా ఎటువంటి చిన్న సమస్యలు వచ్చినా సరే మేము సాయినాథ్ గురూజీ గారిని కాంటాక్ట్ అవుతామండి. మా సమస్య వెంటనే పరిష్కరించబడుతుంది. మీరు కూడా ఇక ఆలస్యం చేయకుండా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నీకు ఎన్నిసార్లు చెప్పినా అదే తప్పు చేస్తూనే ఉంటే అది నీ బలహీనత కాదు, అది నీ అవగాహన లోపం మాత్రమే. తప్పు చేయడం మనిషి స్వభావం, కానీ అదే తప్పును మళ్ళీ మళ్ళీ చేయడం మనసు మాయలో పడిపోవడానికి సంకేతం. ఈరోజు నీకు saibaba చెప్పే సందేశం ఇదే. వెంటనే విను, వెంటనే సరిదిద్దుకో, ఆలస్యం చేయకు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఈ జీవితం ఒక వరం. దేవుడు ఇచ్చిన ఈ శరీరం, ఈ శ్వాస, ఈ బుద్ధి, ఇవన్నీ నీ ఎదుగుదలకు, నీ అంతర్ముఖ ప్రయాణానికి. కానీ నువ్వు కోపం, అహంకారం, అలవాట్లు, మూర్ఖత్వం, పట్టుదల పేరుతో నీ జీవితం నాశనం చేసుకుంటే అది దేవుడి తప్పు కాదు, అది నీ నిర్లక్ష్యం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: అమ్మా, నీలోనే నేను ఉన్నాను, నన్ను బయట వెతకకు. నీ మనసును శుభ్రం చేసుకుంటే, నీ ఆలోచనలు సరిచేసుకుంటే, నీ మాటలను మృదువుగా మార్చుకుంటే నేను నీ జీవితంలో ప్రత్యక్షమవుతాను.
తల్లి, నువ్వు ఎన్నిసార్లు కోపంతో మాట్లాడావు, ఎన్నిసార్లు తర్వాత పశ్చాత్తాపడ్డావు, ఎన్నిసార్లు ఇకపై ఇలా చెయ్యను అని నిర్ణయం తీసుకున్నావు. కానీ మళ్ళీ అదే చక్రం. ఎందుకంటే నిర్ణయం తీసుకున్నప్పుడు మనసు బలంగా ఉంటుంది, కానీ పరిస్థితి వచ్చినప్పుడు బలహీనమవుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తప్పు జరిగిందని అంగీకరించడం గొప్పది, కానీ వెంటనే మార్పు చేయడం ఇంకా గొప్పది. తల్లి, నీ అహంకారం నీ శత్రువు, నీ కోపం నీ శత్రువు, నీ అసూయ నీ శత్రువు, నీ అనవసరమైన పట్టుదల నీ శత్రువు. ఇవి బయట ఉన్నవాళ్ళు కాదు, ఇవి నీలోనే ఉన్నవి. వీటిని జయించగలిగితే నీకు తిరుగులేదు తల్లి అంటున్నారు బాబాగారు. నువ్వు ఎందుకు అదే తప్పు మళ్ళీ చేస్తావో తెలుసా? ఎందుకంటే నీకు అలవాటు అయిపోయింది. అలవాటు అనేది గొలుసు లాంటిది, అది కనిపించదు కానీ బలంగా కట్టేస్తుంది. దాన్ని తెంచేది ఒక్క నిర్ణయం కాదు, ప్రతిరోజు క్రమశిక్షణ. తల్లి, ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకో. కోపం వచ్చినప్పుడు నిశ్శబ్దంగా ఉండు. మాట్లాడే ముందు ఆలోచించు. తప్పు తెలిసిన వెంటనే క్షమాపణ చెప్పు. నీలోని లోపాన్ని ఒప్పుకో. ఇది బలహీనత కాదు, ఇది ఆత్మబలం. నన్ను నమ్ము, నీలోని చెడు అలవాటును విడిచిపెట్టు. నేను నీకు తోడుగా ఉంటాను అంటున్నారు బాబాగారు. నీ జీవితం ఎందుకు ఇబ్బందులతో నిండిపోయిందో ఎప్పుడైనా ఆలోచించావా? దేవుడు శిక్షిస్తున్నాడు అనుకుంటున్నావు, కానీ నిజానికి ఆయన నిన్ను మేల్కొలుపుతున్నాడు. ప్రతి సమస్య ఒక పాఠం, ప్రతి అవమానం ఒక హెచ్చరిక, ప్రతి నష్టం ఒక మార్గదర్శనం. తల్లి, నీకు చెప్పిన మాటలను వెంటనే విను. నీకు మంచిదని తెలిసిన వాయిదా వేయకు. రేపు మారుతాను అనడం ఆపేసే. మార్పు ఈ క్షణం నుంచే మొదలవ్వాలి. నీ మాటల వల్ల ఎవరికైనా నొప్పి కలిగితే వెంటనే సరిదిద్దు. నీ ప్రవర్తన వల్ల ఎవరు దూరమైతే వినమ్రంగా దగ్గర చేసుకో. ఎందుకంటే సంబంధాలు కోల్పోవడం చాలా సులభం, తిరిగి సంపాదించడం చాలా కష్టం. saisandesam ఇలా ఉంటుంది: శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే నమ్మకం, సబూరి అంటే ఓపిక తల్లి అంటున్నారు బాబాగారు. నువ్వు నీ మార్పుపై శ్రద్ధ పెట్టు, ఫలితాల కోసం ఓపిక పట్టుకో. ఒక్క రోజులో ఎవరూ మారరు, కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు చేస్తే ఏడాది తర్వాత నువ్వు పూర్తిగా కొత్త మనిషివి అవుతావు. తల్లి, నీకు అన్యాయం చేసిన వాళ్ళను గుర్తించి ఆలోచిస్తూ నీ శాంతిని కోల్పోకు. నీకు నష్టం చేసిన వాళ్ళను క్షమించు, ఎందుకంటే క్షమించడం వాళ్ళ కోసం కాదు, నీ మనసు కోసం. నువ్వు అదే తప్పు మళ్ళీ చేస్తుంటే ఆలోచించు, అది నీకు శాంతి ఇస్తుందా, అది నీకు గౌరవం తెస్తుందా అని, అది నీ భవిష్యత్తును మెరుగుపరుస్తుందా అని. జవాబు కాదు అయితే వెంటనే ఆపేయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, అమ్మ, నీ జీవితం అమూల్యం. దాన్ని కోపం, అహంకారం, అనవసరమైన మాటలతో వృధా చేయకు. నీ పిల్లలు, నీ కుటుంబం, నీ చుట్టూ ఉన్నవాళ్ళు, వాళ్ళు నీ ప్రవర్తనను గమనిస్తారు. నువ్వు మారితే వాళ్ళు మారతారు. నువ్వు శాంతంగా ఉంటే వాళ్లకు శాంతి లభిస్తుంది. తల్లి, నీలో అపారమైన శక్తి ఉంది, కానీ నువ్వు నీ శక్తిని తగ్గించుకుంటున్నావు. ప్రతి తప్పు ఒక అవకాశం. దాన్ని సరిదిద్దుకుంటే అది నీ బలం అవుతుంది. ఈ రోజు నుంచి ఈ 3 నియమాలు పెట్టుకో. ప్రతిరోజు 5 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చో. రెండవది, నీ తప్పులను గుర్తు చేసుకొని వాటిని సరిచేయడానికి నిర్ణయం తీసుకో. మూడవది, sai నామస్మరణ చెయ్యి. ఓం సాయిరామ్ అని 10 సార్లు మంత్రించు. నీ మనసు శాంతిస్తుంది. తల్లి, వినడం ఒక కళ, వెంటనే వినడం ఒక గుణం, సరిదిద్దుకోవడం ఒక మహత్తర లక్షణం. నీ అహంకారం తగ్గితే నీకు శత్రువు ఉండడు. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీ జీవితం సుఖంగా ఉంటుంది. నీ మాటలు మృదువుగా ఉంటే నీ సంబంధాలు బలంగా ఉంటాయి. నీ తప్పును ఒప్పుకో, వెంటనే సరిచేయి. నేను నీతోనే ఉన్నాను అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఒంటరిగా లేవు. ప్రతిసారి నువ్వు మార్పు కోసం ప్రయత్నించినప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. కానీ మొదట అడుగు నువ్వే వెయ్యాలి. తల్లి, ఈ సందేశం ఒక హెచ్చరిక కాదు, ఒక ఆశీర్వాదం. నీ జీవితంలో వెలుగు రావాలని, నీ మనసు నిర్మలంగా ఉండాలని, నీ మార్గం సాఫీగా ఉండాలని sai ఆశిస్తున్నాడు. ఇప్పుడే నిర్ణయం తీసుకో. నేను మారుతాను, నేను వింటాను, నేను సరిదిద్దుకుంటాను. అప్పుడు నీకు నిజంగా తిరుగు ఉండదు తల్లి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నువ్వు వినాలి, వినడమే కాదు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవడమే కాదు ఆచరించాలి, ఆచరించడమే కాదు నిలబెట్టుకోవాలి. ఇదే జీవితం యొక్క సత్యం, ఇదే ఆధ్యాత్మిక మార్గం. ఎన్నిసార్లు నీకు చెప్పినా నువ్వు అదే తప్పు చేస్తుంటే దానికి కారణం నీ హృదయం ఇంకా పూర్తిగా మేల్కొనలేదు అనేదే. నీ బుద్ధి తెలుసుకుంటుంది, కానీ నీ మనసు ఒప్పుకోవడం లేదు. మనసును జయించిన వాడు జగత్తును జయిస్తాడు తల్లి. నీలో ఉన్న ఆ తడబాటు ఏమిటో తెలుసా తల్లి? నువ్వు తక్షణ భావోద్వేగాలకు లొంగిపోతున్నావు. కోపం వచ్చినప్పుడు ఆలోచించకుండా మాట్లాడుతున్నావు. బాధ కలిగినప్పుడు విచారం మీద నిలబడిపోయి ఉంటున్నావు. ఎవరో నిన్ను నొప్పించినప్పుడు వెంటనే ప్రతిస్పందన ఇస్తున్నావు. కానీ ఆ ప్రతిస్పందన నీ శాంతిని దోచుకుంటుంది తల్లి. నీకు చెప్పేది ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రతిస్పందన ఇవ్వడం కంటే ప్రతిబింబించడం గొప్పది. ఎవరైనా నిన్ను బాధ పెట్టినప్పుడు వెంటనే మాటతో సమాధానం ఇవ్వకు. ఆ క్షణం ఆగు. ఆ ఒక్క క్షణం నీ జీవితాన్ని మార్చగలదు. ఆ క్షణంలో సాయిని స్మరించు, ఓం సాయిరాం అనుకో. నీ హృదయం నెమ్మదిగా మారుతుంది. తల్లి, నువ్వు మారాలని కోరుకుంటున్నావు, కానీ మార్పు కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే మార్పు అంటే నీ అహంకారాన్ని వదలడం. నీ అహంకారం చెప్తుంది నేను తప్పు చేయలేదు, కానీ నీ అంతరాత్మ చెప్తుంది ఇక్కడే నీ తప్పు ఉంది అని. అహంకారాన్ని వదిలిపెడితేనే ఆనందం లభిస్తుంది తల్లి అంటున్నారు బాబాగారు. శ్రద్ధతో పనిచేయి, సబూరితో ఎదురుచూడు అంటున్నారు బాబాగారు. పండు ఒక రోజులో పండదు, విత్తనం నాటిన వెంటనే చెట్టు పెరగదు. అలాగే నీ మార్పు కూడా క్రమంగా వస్తుంది. ప్రతిరోజు చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ పోతే ఒకరోజు పెద్ద మార్పు కనిపిస్తుంది. నువ్వు ఒకసారి ఆలోచించు తల్లి, నీ జీవితంలో ఎక్కువ సమస్యలు బయట వాళ్ళ వల్ల వచ్చాయా, లేక నీ మాటలు, నీ నిర్ణయాలు, నీ కోపం వల్ల వచ్చాయా అని నిజంగా ఆలోచిస్తే జవాబు స్పష్టంగా తెలుస్తుంది. చాలా సమస్యలు మన చేతుల్లోనే ప్రారంభమవుతాయి. మనం వాటిని పెంచుతాం, తర్వాత వాటిని దేవుడిపై నెట్టేస్తాం. నీ బాధను నేను తగ్గిస్తాను, కానీ నీ లోపాన్ని నువ్వే సరిచేయాలి అంటున్నారు బాబాగారు. తల్లి, నీ మార్పు నీ కుటుంబానికి ఆశీర్వాదం అవుతుంది. నీ పిల్లలు నీ నుండి నేర్చుకుంటారు. నువ్వు సహనం చూపితే వారు కూడా సహనం నేర్చుకుంటారు. నువ్వు వినమ్రత చూపితే వారు కూడా వినమ్రత అవుతారు. sai ఆశీర్వాదం నీ మీద ఉంది, కానీ నువ్వు ఒక్క అడుగు వేయాలి. నీలోని అహంకారాన్ని వదిలి నీ హృదయాన్ని శుభ్రం చేసుకొని నీ మాటలను మధురంగా మార్చుకుంటే నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. తల్లి, ఈ రోజు నుంచి నీకు నువ్వే ఒక వాగ్దానం చెయ్యి. నేను అదే తప్పు మళ్ళీ చెయ్యను, నేను వింటాను, నేను మారతాను, నేను ప్రేమిస్తాను. ఇలా జీవిస్తే నీకు నిజంగా తిరుగు ఉండదు తల్లి అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకొని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.